దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు బంపర్ బొనాంజా ప్రకటించింది. నవంబర్ 1 నుంచి అమలయ్యేలా ఒక DA ఇస్తున్నట్లు వెల్లడించింది. ఫలితంగా ప్రభుత్వంపై నెలకు 165 కోట్ల మేర భారం పడుతుంది. పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్ సొమ్ము ఇవ్వనుంది. ఈ ఏడాది నవంబర్లో, 2026 జనవరిలో రెండు దఫాలుగా 105 కోట్ల రూపాయలను చెల్లించనుంది. ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులు కూడా సోమవారానికల్లా ఇవ్వనుంది. 180 రోజుల చైల్డ్ కేర్ లీవ్ను ఉద్యోగినులు పదవీ విరమణ చేసే వరకు ఎప్పుడైనా వినియోగించుకునేలా వెసులుబాటు కల్పించింది. ఉద్యోగ సంఘాల కార్యాలయాల భవనాలకు ఆస్తి పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చింది. ఇప్పటికే ఉన్న బకాయిలన్నీ రద్దు చేసింది. ఉద్యోగులు వైద్య సేవల పథకాన్ని 60 రోజులుగా పూర్తిగా ప్రక్షాళించి మెరుగైన సేవలు అందించేలా చర్యలు చేపడతామని కూడా చెప్పింది. Peon, watchman, attender, plumber, junior assistant తదితర పోస్టుల పేర్లను గౌరవప్రదంగా ఉండేలాగా రీగెజిటింగ్ చేయాలని నిర్ణయించింది. ఉండవల్లిలోని నివాసంలో ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో ఈ తీపి కబురు ప్రకటించారు. తొలుత మంత్రివర్గ ఉపసంఘ సభ్యులు పయ్యావుల కేశవ్, నాదెళ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్లు సచివాలయంలో ఉద్యోగ సంఘాల నేతలతో భేటీ అయ్యి వారి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం వారంతా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడిన సీఎం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఉద్యోగులకు చేయవలసిన అన్నీ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ, పీఆర్సీ గురించి నాకు వదిలిపెట్టండి. ఆర్థిక వెసులుబాటు వస్తే పీఆర్సీ ప్రకటించడం రోజుల పని. ఇది మీకు సుముఖంగా ఉండేలా చేస్తా. 2004 కంటే ముందు విడుదలైన నోటిఫికేషన్లో ఎంపికైన వారికే ఓపీఎస్ వర్తిస్తుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ సమస్యను ఎలా అధిగమించాలో చర్చిస్తున్నాం. దీంతో పాటు ఇతర సమస్యలన్నిటిపైన మంత్రివర్గ ఉపసంఘం, నేను ఇప్పటికే చర్చించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన వెల్లడించారు.
అందరికీ చేసిన తర్వాత ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు కూడా నా బాధ్యత. అయితే మనసుంది కానీ మార్గం లేదు. ద్వారాలన్నీ క్లోజ్ చేసేసారు, గేట్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఒకవేళ నేను ఇవ్వాలన్నా ఇవ్వాలని పరిస్థితి తీసుకొచ్చారు. బట్ ఏదైనా సరే ఈరోజు ఆలోచించిన తర్వాత నాకు అనిపించింది, వీళ్ళకు కూడా మనం మళ్ళా కనీసం దీపావళి ముందు ఈ ప్రభుత్వం మీతో ఉంటుంది, అందరికీ చేసినప్పుడు నేను ఎవరిని కూడా అందరికంటే ముఖ్యంగా వీళ్ళు హుషారుగా ఉంటేనే నేను అనుకున్న పనులు కూడా సుజావుగా జరుగుతాయి. అందుకే పిలిపించి మార్నింగ్ అంతా కూడా మాట్లాడాం. మొన్నటి నుంచే మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. మా ఫైనాన్స్ అయితే క్లియర్గా చెప్తున్నారు, చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తే మీరు చేతులు ఎత్తేస్తే లాభం లేదు, ఏదైనా కానీ చేయాల్సిందే, అవసరమైతే ఎట్లా అడ్జస్ట్ చేయాలని చేద్దామని చెప్పి గట్టిగా మాట్లాడి మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆ నిర్ణయాలు ప్రధానంగా ఒక DA ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ 1 నుంచి ఇంకొక 10 రోజులు ఉంది. నవంబర్ 1 అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక DA ఇస్తాం. ఈ DA నెలవారీగా 160 క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క టీచర్స్ వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక వన్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. 50-50 అంటే సగం 105 కోట్లు నవంబర్లో ఇచ్చి 105 కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. రెండోది, వీళ్ళు హెల్త్ దీనికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇన్సూరెన్స్ కూడా పోయారని చెప్పారు. ఒక 60 డేస్లో ఇదే క్యాబినెట్ పనిచేస్తూ 60 డేస్ లోపల సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసి మెరుగైన విధానం తీసుకొచ్చి ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది లేకుండా రియల్ టైంలో హెల్త్ బాగాలేనప్పుడు క్లియర్ చేసుకునే విధంగా దానికి కూడా తీసుకొస్తాం. ఇంకొక పక్కన చైల్డ్ కేర్ లీవ్ ఒకప్పుడు 180 డేస్ ఇచ్చేవాళ్ళం. దాన్ని వీళ్ళు మళ్ళీ అప్ టు మైనర్ అనే ఇది కూడా తీసుకొచ్చింటున్నారు. అలాంటి వల్ల ఇబ్బంది వస్తుంది. అందుకే ఈరోజు ఆలోచించింది చైల్డ్ కేర్ లీవ్ అనేది 180 డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ఇంకొక పక్కన వీళ్ళ ఆఫీసులు ఉన్నాయి. ఈ ఆఫీసులన్నిటి కూడా మనం ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎగ్జంప్షన్ ఇచ్చాం ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ. ఇప్పుడు ఆ మున్సిపాలిటీస్లో ప్రాపర్టీ ట్యాక్స్ అన్నీ మళ్ళా కట్టమని చెప్పి డ్యూస్ అన్నీ ఫైన్ మీద ఫైన్, పెనాల్టీ మీద పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చారు. అవన్నీ కూడా రద్దు చేస్తున్నాం. అవన్నీ తీసేస్తాం. భవిష్యత్తులో కూడా ఎలాంటి పన్ను లేకుండా వాళ్ళు ఆఫీసులు రన్ చేసేది ఎంప్లాయీస్ సమస్యలపైన ఇది చేస్తారు కాబట్టి అది కూడా క్లియర్ చేస్తాం. ఇంకొక పక్కన ఏదైతే ఆర్టీసీ ఎంప్లాయీస్కి అందరికీ ప్రమోషన్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ ప్రమోషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. మండేకి అది కూడా ఈ యొక్క దీపావళిలో అది కూడా క్లియర్ చేస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్కన నామన్ క్లేచర్స్ అని ప్యూను, వాచ్మ్యాన్, అటెండరు, తర్వాత జూనియర్ అసిస్టెంట్ అని, ఇలాంటి ప్లంబర్ అని, ఇలాంటి పోస్టులన్నీ ఉన్నాయి. అవన్నీ మార్చి గౌరవప్రదంగా ఉండేట్టుగా టైటిల్స్ అన్నీ కూడా వీళ్ళని కూడా కనుక్కొని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకొస్తే రీడిసిగ్నేషన్ ఆఫ్ ఆల్ పోస్టులకి ఎట్లా చేయాలో చేసేదానికి అది కూడా శ్రీకారం చుడతాం.